ఎక్కడ?
మాది రేపల్లి, చెరుకుపల్లి దగ్గర.
మరి ఎలా ఉంది జగనన్న పరిపాలన పూర్తి అయిపోయింది, ఎన్నికలు వస్తున్న పరిస్థితి ఏంది?
ప్రతి ఒక్క గడప గడపకి మేలు చేశాడు జగన్ అన్న.
ఏ విధంగా మేలు చేశాడు?
ప్రతి కుటుంబానికి రైతు భరోసా ఇచ్చాడు, ప్రతి పిల్లాడికి ఇంగ్లీష్ మీడియం చదువుని ఇచ్చాడు. రైతు రుణమాఫీ చేస్తానని ఈసారి కొత్త పథకం పెడుతున్నాడు, డ్వాక్రా రుణమాఫీ అంటున్నాడు. ప్రతి ఒక్కరికి కూడా మేలు చేస్తున్నాడు, గడప గడపకి మేలు చేస్తున్నాడు. ఫీజు రిజర్వ్మెంట్ అని చెప్పి
మరి టీడీపీ అధినేత chandrababu కనుక మేము కనుక గెలిస్తే ఇంతకంటే ఎక్కువ మంచి చేస్తామంటున్నారు కదా.
అంతకుముందు అదే నాయకుడు ఏమన్నాడంటే జగ జగనన్న ఇస్తున్న మేలును చూసి ఇలాగ ఇత్త వల్ల పాకి పాకిస్తాన్ అయిపోతుంది మన దేశం, శ్రీలంక అయిపోతుంది, అప్పుల పాలు అయిపోతుంది అని చెప్పాడు chandrababu నాయుడు. chandrababu నాయుడు మళ్ళీ అంతకన్నా మించిస్తానండి, ఆయన ఇస్తేనేమో అమెరికా అయిద్దా? అలా అవ్వదు కదా.
మరి ఈరోజు
chandrababu అన్ని అందరు జనం అందరూ ఏమన్నారంటే, ఆ బాబు నీ నాటకం, నీ మాటలన్నీ పెద్ద బూటకం బాబు, నిన్ను అసలు నమ్మం బాబు అంటున్నారు chandrababu.
మరి ఈరోజు టీడీపీ జనసేన బీజేపీ కలిసి పనిచేస్తున్న పరిస్థితి ఏంది?
అందరు కలిశారు కాబట్టి వాళ్ళందరూ ఓడిపోతారని భయం పడి కలిశారు. అంతేగాని జగన్కి ఏం భయం లేదు. జగన్ సింహం సింగిల్ గా వస్తాడు, మొత్తం క్లీన్ స్వీప్ చేసేస్తాడు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు కొట్టేస్తాడు.